నవోదయ పార్టీ పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలు సోమవారం గుంటూరు నగరంలోని అశోక్ నగర్ లో ఘనంగా జరిగాయి. ఈ మేరకు పార్టీ వ్యవస్థాపకులు నల్లక విజయరాజు పార్టీ నూతన అధ్యక్షులతో పాటు సభ్యులను నియమించి వారికి నియామక పత్రాలను అందజేశారు. చివరిగా విజయరాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి, సామాన్యులకి రాజ్యాధికారం కల్పించడమే లక్ష్యంగా తమ పార్టీ ఏర్పడిందని చెప్పారు. ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి ఆసక్తి ఉన్న వారికి తమ పార్టీ ఆహ్వానం పలుకుతుందని అన్నారు. శివాజీ, కిషోర్, మార్కండేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారాయణ గారిని నియమించడం జరిగింది. అలాగే తమిళనాడు అధ్యక్షుడిగా రామిశెట్టి రామ్మూర్తి గారిని నియమించడం జరిగింది. అలాగే కర్ణాటక అధ్యక్షులుగా ఎం శ్రీనివాసరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఢిల్లీ అధ్యక్షులుగా శంక నాగమల్లేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. అలాగే సామాజ సమాజం మీద ఇంట్రెస్టు, సే ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి నవోదయం పార్టీ ఆహ్వానం పలుకుతుంది. త్వరలోనే జిల్లా మండల కమిటీలు అన్ని కమిటీలతో పార్టీ జనాల ప్రజల్లోకి వస్తుందని మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టీని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
ఇది పార్టీ పెడతానికి మీకు దోహదపడిన అంశాలేంటి సార్?
ఏ పార్టీ చూసినా కోట్లు పడగలెత్తిన వాళ్ళకి కానీ వారసులకు కానీ సీట్లు ఇచ్చి సీట్లు ఇచ్చి రాజ్యాధికారం కోట్లున్నోడికి కానీ రాజకీయ వారసులకు కానీ అనే నినాదంతో అన్ని పార్టీలు పనిచేస్తున్నాయి. సామాన్యుడు కూడా రాజ్యాధికార దిశగా ప్రయాణించాలనే నవోదయం పార్టీ స్థాపించాం.
రానున్న కాలంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి మీరు ప్రజా సమస్యల మీద పోరాడతారా?
ప్రజా సమస్యల ఏ సమస్య మా దృష్టికి వచ్చినా పోరాడతాం. అలాగే ప్రభుత్వానికి మేము ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాం. గత ప్రభుత్వం కట్టించిన భవనాలను ఈ ప్రభుత్వం కూల్చడం, ఈ ప్రభుత్వం కట్టించిన భవనాలను వచ్చే ప్రభుత్వం కూల్చడం, ఇది ఎవరి సొమ్ము కాదు, ప్రజల సొమ్ముతో కట్టిన భవనాలు. ఏ పార్టీ కట్టినా సరే అది ప్రజల సొమ్ము, ఎవరింట్లో తీసుకొచ్చి పెట్టిన డబ్బు కాదు. అలాగే ఆ భవనాలని ఏదైనా మంచి పనికి ఉపయోగించాలే కానీ కూల్చివేసే ఆలోచన ఏ ప్రభుత్వమైనా మానుకొని ప్రజాధనాన్ని వృధా చేయ చేయకూడదని సూచిస్తున్నాం.